Hello viewers, welcome to Cinema Bazaar. నేను మీ anchor Hasini. Today Cinema Bazaar film news కి స్వాగతం, సుస్వాగతం. తాజా సినిమా వార్తలు, gossips, box office reports, cinema రివ్యూలు మరియు స్పెషల్ ఇంటర్వ్యూస్ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Ram Gopal Varma Ram Charan Peddi సినిమాపై interesting tweet. Global star Ram Charan మరియు యువ దర్శకుడు బుచ్చిబాబు సానా కాంబినేషన్లో తెరకెక్కుతున్న Peddi సినిమాపై ప్రముఖ దర్శకుడు Ram Gopal Varma స్పందించారు. ఈ చిత్రాన్ని గేమ్ చేంజర్ అని పేర్కొన్నారు. Ram Charan గ్లోబల్ స్టార్లో మాత్రమే కాకుండా యూనివర్సల్ స్థాయిలో మెరుగైన ప్రదర్శన చూపిస్తున్నారంటూ ఆయన కితాబునిచ్చారు. Ram Gopal Varma తన ట్వీట్లో, హే సానా బుచ్చిబాబు, Rajamouli నుంచి నా వరకు ఏ దర్శకుడు కూడా Ram Charan శక్తిని అర్థం చేసుకోలేదు. నువ్వు అర్థం చేసుకున్నంత ఎక్కువగా మేము అర్థం చేసుకోలేకపోయాం. నీ సినిమా గ్యారంటీగా TripleSixer కొడుతుంది అంటూ పేర్కొన్నారు.
Cinema Bazar YouTube channel తో పాటు cinema Bazar digital e paper మరియు Cinema Bazar వెబ్సైట్ ను కూడా చూస్తూ ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం Cinema Bazar ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Cinema Bazar.